Hi friends, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పార్లేజీ బిస్కెట్స్తో చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్తోనే మనం కుల్ఫీ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను పార్లేజీ బిస్కెట్స్ ప్యాకెట్లు 2 తీసుకుంటున్నాను. వీటిని మిక్సీలో వేసుకోండి. ఇక్కడ పార్లేజీ బిస్కెట్స్ అయినా తీసుకోవచ్చు, కావాలనుకుంటే బ్రిటానియా మ్యారీగోల్డ్ కూడా తీసుకోవచ్చు. మొత్తం మిక్సీలో వేసుకున్న తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోండి. మరీ ఎక్కువ పంచదార వేసుకోకుండా 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆల్రెడీ మనకి బిస్కెట్లో ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకొని పౌడర్లా తయారు చేసుకోవాలి. బిస్కెట్ ముక్కలు మనకి ఎక్కడైనా ముక్కలు ముక్కలుగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్కలుగా ఉన్నట్లయితే మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనిలో 100 ml పాలు వేసుకోవాలి. ఇవి డైరెక్ట్గా మనం పచ్చిపాలు మరిగించిన అవసరం లేదు, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని దీనిలో వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలాగ క్రీమ్ లాగా అవుతుంది. చూడండి, మరీ ఎక్కువ పాలు వేసుకుంటే పలచగా అయిపోద్ది. మనకి ఇలాగ చిక్కగా ఉండేలాగా పాలు వేసుకోవాలి. ఒకవేళ పాలు కానీ మీకు ఎక్కువైనట్లయితే 2 బిస్కెట్లు మళ్ళీ మిక్సీ చేసుకొని వేసుకోండి. దీనికోసం ఇక్కడ మనం కోకో పౌడర్ని చాక్లెట్ ఫ్లేవర్ కోసం కోకో పౌడర్ని వాడుతున్నాము. హాఫ్ కప్పు కోకో పౌడర్ వేసుకొని మిక్సీలో ఒకసారి బాగా కలిపేసుకోండి. కుల్ఫీ టేస్ట్ కోసం మనం పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది కుల్ఫీ టేస్ట్ వస్తుంది. మిల్క్ పౌడర్ లేకపోయినట్లయితే మనం పాలు మీద మేగడ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకొని దీన్ని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, మొత్తం అంతా మనకి క్రీమ్ లాగా అయిపోయింది. చూసారు కదా, ఇలాగా క్రీమ్ లాగా అయిపోవాలి. ఇలా క్రీమ్ లాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దానిలో మనం చాకో చిప్స్ యాడ్ చేసుకోవాలి. పిల్లలు తినేటప్పుడు మధ్య మధ్యలో చాకో చిప్స్ తింటే కుల్ఫీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చాక్లెట్ ఫ్లేవర్ కూడా మనకి ఎక్కువగా తెలుస్తుంది. చాకో చిప్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే దానిలో ఫిల్ చేసుకోవాలి. మొత్తం అన్నిట్లో కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కుల్ఫీ మౌల్డ్స్లో మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత ఇవి నించోవు కదా, కాబట్టి మనం ఏదైనా గ్లాస్ కానీ కప్లో కానీ ఇలాగా నిలబెట్టుకోవాలి, లేదంటే పడిపోతాయి. ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసిన తర్వాత పైన చాకో చిప్స్ వేసుకోండి. చాకో చిప్స్ వేసిన తర్వాత ఇవి మనకి కవర్ చేయడం కోసం మనం అల్యూమినియం ఫాయిల్ పేపర్ తీసుకుని దీనిపైన కవర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికీ కవర్ చేసిన తర్వాత చాకుతో చిన్న ఘాట్లా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, వాటిని దీనిలో స్టిక్ చేసుకోవాలి.
చాక్తో కొంచెం కట్ చేసుకొని ఐస్ క్రీమ్ పుల్లని స్టిక్ చేసుకోండి. ఇలా స్టిక్ చేయడం వల్ల మధ్యలోకి మనకి కుల్ఫీ మనకి సైడ్కి రాకుండా చక్కగా మిడిల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం 6 నుండి 8 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కనీసం 6 అవర్ అయితే గ్యారంటీగా పెట్టాలి. 6 గంటల తర్వాత మనకి కుల్ఫీ రెడీ అయిపోయింది. ఇవి మొత్తం అన్నీ ఒకేసారి ఫాయిల్ పేపర్ తీసేసి చేత్తో కొంచెం అటు ఇటు ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఏదైనా వాటర్ తీసుకొని దానిలో 2-3 సార్లు డిప్ చేసినట్లయితే మనకి ఈజీగా మనకి కుల్ఫీ వచ్చేస్తుంది. ఇలా డిప్ చేయలేనట్లయితే మనకి కుల్ఫీ మనకి వెంటనే రాదు, 2 నిమిషాలు ఆగిన తర్వాత వస్తుంది. కాబట్టి ఇలా డిప్ చేసుకున్నట్లయితే ఈజీగా మనకి కుల్ఫీ వచ్చేస్తుంది. ఇలా మొత్తం అన్ని డిప్ చేసి పక్కన పెట్టుకొని ఒకేసారి అన్నీ తీసేసుకోండి. చూడండి, మనకి కుల్ఫీ రెడీ అయింది. చూసారా? మీకు కూడా తినాలనిపించిందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా మనం 10 రూపాయల parlie g బిస్కెట్తోనే ఒక్కొక్క కుల్ఫీని తయారు చేయవచ్చు. ఇక్కడ నేను 20 రూపాయల కుల్ఫీ తీసుకుంటున్నాను, 3 వచ్చాయి. నెక్స్ట్ మనకి బండి మీద అమ్మే కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా తెలుసుకుందాం. దీన్ని కూడా మనం 5 అంటే 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక పాన్ తీసుకోండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ పాన్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత మనకి క్యారమిల్ వచ్చే వరకు ఆ షుగర్ని అలానే ఉంచేయండి. 2 నిమిషాల్లోనే మనకి క్యారమిల్ రెడీ అయిపోద్ది. నీళ్ళు అసలు వేయనవసరం లేదు. పంచదార అంతా కరిగినట్లయితే మనకి క్యారమిల్ లాగా అయిపోద్ది. ఇప్పుడు ఇది మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి కలరు, ఈ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో మనం 2 కప్పులు పాలు వేసుకోవాలి. మరీ అలా అని గట్టిగా అయ్యే వరకు ఉంచకుండా ఇలా ఉన్నప్పుడే మనం పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు పాలు తీసుకుంటున్నాను. పాలు వేసిన వెంటనే మనకి క్యారమిల్ గట్టిగా అయిపోద్ది. ఇలా 2 కప్పులు పాలు వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. పాలు మరిగే కొద్దీ మనకి ఈ క్యారమిల్ అనేది పంచదార కదా మొత్తం అంతా కరిగిపోద్ది. ఇలా 2 నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మనకి చూడండి పంచదార అంతా కరిగిపోయింది, క్యారమిల్ అంతా పాల్లో కలిసిపోయి కలర్ చూడండి ఎలా వచ్చిందో. దీనివల్లే మనం పంచదార వేసుకోకుండా క్యారమిల్ తయారు చేసుకున్నట్లయితే కుల్ఫీ కలర్ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ దీనిలో మనం కుల్ఫీ టేస్ట్ కోసం హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత పౌడర్ అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం చూడండి మొత్తం కలిసిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా లిక్విడ్లా కలిపేసుకోవాలి.
ఇలా పలచగా ఉన్న వరకు కలుపుకోవాలి. చూడండి, నీళ్ళలాగా ఉండాలి, చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆల్రెడీ మనం మిల్క్ పౌడరు అన్నీ పాలు అన్నీ వేసాం కదా, దీనిలో వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లవర్ వేయడం వల్ల మనకి ఈ కుల్ఫీ బ్యాటర్ అనేది చిక్కగా అయిపోద్ది. పాలు కూడా చాలా చిక్కగా అయిపోతాయి. చూడండి, 2 నిమిషాలు అలాగే కలిపేసినట్లయితే మనకి చిక్కగా అయిపోద్ది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చెక్ చేయడానికి ఏదైనా గరిటె తీసుకొని మనం దానిపైన ఇలాగా గీత పెట్టినట్లయితే మనకి చూడండి, అటు ఇటు కూడా అలా ఉండి మధ్యలో మనకి గరిటె కనిపించాలి. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలో మనం ఇలాచీ 2 తీసుకొని పౌడర్లో తయారు చేసుకొని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. కుల్ఫీ టేస్ట్ ఇలాచీ పౌడర్ వల్ల ఎక్కువ వస్తుంది. చల్లారే వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే మేగడ పట్టేస్తుంది. ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలో బాదం, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు కుల్ఫీ మోల్డ్స్ తీసుకొని దానిలో ఇది ఫిల్ చేసుకోవాలి. చాలామంది దగ్గర కుల్ఫీ మోల్డ్స్ లేదు, మేము ఏం చేయాలనుకునే వాళ్ళకి సింపుల్గా చిన్న చిట్కాలు చెప్తాను. ఏదైనా మనకి కప్పు ఉంటుంది కదా, పేపర్ కప్పులు, టీ తాగే కప్పులు, దానిలో వేసుకోవాలి. లేదనుకుంటే స్టీల్ గ్లాసులు ఉంటే స్టీల్ గ్లాసులో కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసిన తర్వాత పైన అల్యూమినియం ఫాయిల్ని కవర్ చేసుకోవాలి. ఒకసారి అన్నీ ట్యాప్ చేసుకొని అల్యూమినియం ఫాయిల్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కుల్ఫీ మోల్డ్స్ ఉంది కదా, దానిలో ఇలా పెట్టేసుకోండి. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, తక్కువ రేటుకే, 50 రూపాయలకే. పైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని మళ్ళీ సేమ్ అలాగే ఐస్ క్రీమ్ స్టిక్స్తో స్టిక్ చేసేయండి. ఇప్పుడు వీటిని కూడా మనం 6 నుండి 8 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా కుల్ఫీలు రెడీ అయిపోతాయి. వేసవిలో చల్లచల్లగా కూల్ కూల్గా ఏదైనా తినాలనిపించినప్పుడు తప్పకుండా 5 స్టార్ రేటింగ్ కిచెన్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా నేను ఈ వేసవిలో కుల్ఫీలు కానీ, ఐస్ క్రీమ్స్ కానీ మరియు జ్యూసెస్ కానీ అందుబాటులోకి తెస్తాను. తప్పకుండా మీరు మాత్రం ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వెరైటీ రెసిపీల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పేపర్ కప్స్ తీసుకున్నప్పుడు కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. చివరిగా దీనిపైన బాదం, కిస్మిస్, జీడిపప్పు వేసుకున్నట్లయితే కుల్ఫీ రెడీ అయిపోయాయి. Thank you for watching 5 star rating kitchen.